Hi friends, welcome to my channel. ఈరోజు నేను మటన్ రెసిపీ చూపించబోతున్నాను. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు నేను one and half K G mutton prepare చేసుకుంటున్నాను. ఇది one and half K G mutton అండి. దీన్ని నీట్గా క్లీన్ చేసుకుని అందులో టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పౌడర్, తగినంత ఉప్పు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. దీంతోపాటు హోల్ గరం మసాలా అండి, ఇది వన్ స్పూన్ యాడ్ చేశాను. దీంతోపాటు వన్ లెమన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాను, అన్ని పీసులు పట్టేలా. ఇప్పుడు వన్ అవర్ నానబెట్టుకున్నానండి. దాని తర్వాత ఒక బౌల్లో వన్ కప్ ఆయిల్ వేసాను. ఇప్పుడు కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దాంతోపాటు వన్ కప్ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, దాని తర్వాత పసుపు. పసుపు యాడ్ చేసిన తర్వాత కలిపేసి ఇందాక మనం మటన్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మటన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేశాక కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కలపాలండి. ఎందుకంటే కొంచెం అందులో ఉన్న వాటర్ తొందరగా బయటకు వచ్చేస్తాయి. ఇలా మూతతో కవర్ చేశాక ఇప్పుడు అన్ని వాటర్ పైకి వచ్చి బయటకు వచ్చేసి పీసులు మటుకు కొంచెం గట్టిగా అయిపోతాయండి. వాటర్ అంతా బయటకు వచ్చేసి చూడండి. ఇప్పుడు కొంచెం ఉడికాయి కదండి, దానికి కొంచెం మనకు కావాల్సినంత కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కారంతో పాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రికార్డ్ చేయడం కొంచెం మర్చిపోయానండి, ఆ సాల్ట్ కూడా యాడ్ చేశాను. కారం ఉడికాక ఇలా అయిపోయిందండి. ఇప్పుడు కారం కొంచెం ఉడికాక కొన్ని వాటర్ యాడ్ చేసుకుందామండి. ఆ మటన్ ఎంత వాటర్ పోస్తే ఉడుకుతాయో తెలుస్తుంది కదండి, అంత వాటర్ యాడ్ చేసి ఇలా కలిపేసి కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఆ గ్రేవీ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మటన్ ఉడికిపోయిందండి. మటన్ ఉడికాక నేను అప్పుడు హోల్ గరం మసాలా యాడ్ చేశానండి, అదే కొంచెం ఎక్కువ అయిపోతుంది, అందుకే నేను ఇప్పుడు మసాలా ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి అది సరిపోతుంది. ఇప్పుడు మటన్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది, పిల్లలు తినే విధంగా ఉంది.
Thank you for watching అండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.